స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. విచారణ చేయుడి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. లేఖనము ఆమోసు గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనము. సీయోనులో నిర్విచారముగా నున్న వారికి శ్రమ, షోమ్రోను పర్వతము మీద నిశ్చింతగా నివసించు వారికి శ్రమ. స్నేహితులారా, మనలో చాలామంది స్వార్థపూరితంగా జీవించే వారంగా మన కొరకు మనమే, మన మేలు కొరకు, మన లాభం కొరకే మనము ఆలోచించేటటువంటి వారంగా ఉంటాం. మనము సౌకర్యములు కలిగి డబ్బు, హోదా, పరపతి కలిగిన సందర్భంలో వెలగలిగిన వస్తువులను సమకూర్చుకోవడానికి ఇష్టపడతాం. మంచి అవకాశములు కలిగినప్పుడు పేరు ప్రఖ్యాతులు మనం కోరుకున్నవన్నీ కలిగి ఉన్న స్థితిలో ఉండినప్పుడు సుఖించడానికే, తినడానికే, త్రాగడానికే ప్రాధాన్యత ఇచ్చేవారంగా ఉంటాం. మరి కొందరైతే అన్నీ కలిగి ఉన్న సందర్భంలో ఇంకా ఇంకా సంపాదించాలి, ఇంకా అనేక రకమైన సౌకర్యములను పొందాలి అని ప్రయత్నించేటటువంటి వారుగా ఉంటారు. అయితే ఆమోసు కాలం నాటి ఇశ్రాయేలు దేశంలోని సంపన్న వర్గాలు, అధికారులు, నాయకులు, ధనికులు వారికున్న హోదా కానివ్వండి, అవకాశము, అధికారము, డబ్బు, పరపతి సమస్తాన్ని కూడా వారు సుఖించడానికే, తినడానికే, త్రాగడానికే, ఈ లోక సంబంధమైన సుఖభోగములను అనుభవించడానికే, ఖరీదైనటువంటి వస్తువులను కొనుగోలు చేయడానికే శ్రద్ధ చూపించినారు.
అన్ని వసతులు, డబ్బు ఏది కావాలంటే అది వారి చేతిలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా పేదల యొక్క ఆకలి దప్పికలు, పేదల యొక్క సమస్యలు, అవసరతలను గురించి వారు విచారణ చేయలేదు. ఇటువంటి జీవన విధానమును బట్టి దేవుడు వారి మీదికి, ఆ దేశం మీదికి శ్రమను, తీర్పును తీసుకొని వచ్చుచూ ఉన్నాడు. శత్రు సైన్యం వారి మీద దండెత్తడానికి సిద్ధముగా ఉండింది. ఎందుకు దేవుడు అంత కఠినమైన నిర్ణయాన్ని వాళ్ళ ఎడల వెల్లడి చేస్తూ ఉన్నారు అంటే, ఆ దేశమునందలి ధనికులు, సంపన్న వర్గాలు, పాలకులు, అధికారులు సామాజిక స్పృహ లేనటువంటి వారుగా ఉన్నారు. మేము బాగుంటే చాలు అనుకున్నారే కానీ తమ చుట్టూ ఉన్న ప్రజలందరూ పేదలు, అవసరత కలిగిన బిడ్డలు, సమాజమంతా బాగుండాలి అనే బాధ్యత కానీ సామాజిక స్పృహ కానీ లేనటువంటి వారుగా ఉన్నారు. ఆనాటి సమాజంలో అవినీతి, అన్యాయము పేదల ఎడల జరుగుతుండగా, దాడులు మైనారిటీల ఎడల జరుగుచునుండగా, విధవరాన్లు, అనాథలు బాధింపబడుతూ ఉండగా, పేద బిడ్డలు అనేకమైన మోసములకు గురి చేయబడుచునుండగా, ఈ ధనిక వర్గాలన్నీ కూడా మేము బాగున్నాం చాలు, ఈ సమాజం ఎలా ఉంటే మాకేంటి, పేదలు ఎన్ని సమస్యలు అనుభవిస్తే మాకేంటి అన్న ధోరణిలో వారు జీవిస్తూ ఉన్నారు. ఈనాడు కూడా మనలో చాలామంది అన్ని విషయాలలో మనం సమృద్ధి అనుభవిస్తుండగా మన చుట్టూ ఉన్న ప్రజలు గురించి ఆలోచన, వారి అక్కర్ల గురించి ఆలోచన, వారి బాగోగుల గురించి విచారణ, నీతి న్యాయముల గురించి విచారణ చేయలేకపోతూ ఉన్నాం. నేను బాగున్నానులే, ఎవరు ఏ రీతిగా ఉంటే నాకేంటి అనే ధోరణిలోనే మనము జీవిస్తూ ఉన్నాం. స్నేహితులారా, ఆనాడు దేవుని ఉగ్రత ఆ ప్రజల మీదికి దిగి వచ్చినట్లుగా మనం ఇదే పోకడను, ఇదే స్వార్థాన్ని అనుభవిస్తే మనం కూడా దేవుని యొక్క ఉగ్రతకు లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. ఈ భాగంలో సమాజంలో ఏ మంచి మార్పైనా, ఏ గొప్ప మార్పైనా అది ధనికుల నుండి, అధికారుల నుండి, సంపన్న వర్గాలు, నాయకులు, అధికారుల నుండి కూడా ప్రారంభం కావాలి. ఒక పేదవాడు మార్పు అడిగితే వారిని చెరసాలలో వేస్తారేమో కానీ ఒక ధనవంతుడు లేక అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి మార్పు కొరకు ప్రయాసపడితే అది మంచి ఫలితాన్నిగా ఇచ్చేదిగా ఉంది అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. మా సమాజంలో పేదలు, ఆకలి దప్పిక గలవారు, నిరుద్యోగులు, అనారోగ్యము, బలహీనతలు కలిగిన బిడ్డలు ఎంతోమంది సమస్యలతో బాధపడుతుండగా మేము బాగున్నాములే, మా ఆస్తిపాస్తులు బాగున్నవి, ఏ కొరత లేకుండా జీవిస్తూ ఉన్నాం అని మేము సుఖించడానికి, తినడానికి, త్రాగడానికే ఆలోచన చేస్తూ ఉన్నాం. కానీ విచారణ పేద బిడ్డలుగా ఎడల కానీ లేక అవసరత కలిగిన బిడ్డల ఎడల వారి కొరకు సామాజిక స్పృహ లేనటువంటి వారంగా ఉన్నాం. కనుక మమ్మను మన్నించి మంచి ఆలోచన కలిగినటువంటి బిడ్డలుగా మమ్మను ఆయత్తపరచుమని మీ దీవెనలతో నింపండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులు, కుటుంబాల జీవితంలో గొప్ప కార్యాలను జరిగించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.